అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇషా ఫౌండేషన్ మార్గదర్శకంలో రెసోనెన్స్ గురుకుల క్యాంపస్లో విద్యార్థులు యోగా చేశారు. ఇషా ఫౌండేషన్కు చెందిన యోగా శిక్షకులు హర్షప్రియ, సంకేత్ దాత్లా, రవిచంద్ర దీనికి నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో పదిహేను వందల మందికి పైగా విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. యోగాతో విద్యార్థులు కేవలం శారీరక పటుత్వమే కాకుండా ఏకాగ్రత, భావోద్వేగ స్థిరత్వం వంటివి పెరుగుతాయని Resonance junior college principal Virender అన్నారు. పాఠశాల స్థాయిలో పిల్లలు యోగాను అభ్యసిస్తే మానసిక ఆరోగ్యం రెట్టింపు అవుతుందని రెసోనెన్స్ స్కూల్ ప్రిన్సిపాల్ ఫణిమోహన్ అంటున్నారు.
అన్నట్టుగా ఇవాళ yoga day celebration, international yoga day celebration చేసుకున్నాం ఇక్కడ స్కూల్లో. సో భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అమూల్యమైన బహుమతి ఈ యోగా. So this is the patent right of India which is gifted to the world or total human race. So happy Yoga Day celebrations the entire world. Be healthy. Thank you.
Resonance educational institutions అందరి మీడియా మిత్రులకి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
ఉన్నాడు పనిచేస్తాడు.
గత పది రోజుల నుంచి మా ఇన్స్టిట్యూషన్స్లో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా పిల్లలందరూ యోగా ప్రాక్టీస్ సెషన్స్ని డే అండ్ నైట్, అంటే మార్నింగ్ సెషన్లో, ఈవినింగ్ సెషన్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. Today, in call with the slogan raised by our Honourable Prime Minister, "One Earth, One Health" అనే నినాదాన్ని మేము రెసొనెన్స్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్ మరియు కాలేజెస్లో ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇవాళ దాదాపు మా ఈ గురుకుల్ క్యాంపస్ పటాన్చెరులో కాలేజ్ స్టూడెంట్స్ అందరూ, అలాగే స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఇషా యోగా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, వాళ్ళ కోఆపరేషన్తో ఈ యోగా డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. టీచర్స్, పిల్లలు, మేనేజ్మెంట్ అందరూ కూడా దీనికి కోఆపరేట్ చేశారు.